తెలంగాణ ప్రభుత్వం అనేక రైతు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు రెండు లక్షల రైతు రుణమాఫీ అమలు చేశారు. నాలుగు విడతల్లో దాదాపు ఇరవై ఐదు లక్షల మంది రైతుల ఖాతాలో ఇరవై రెండు వేల కోట్లు జమ చేశారు. సంక్రాంతి నుంచి రైతు భరోసా పంట పెట్టుబడి సాయం అందించేందుకు సిద్ధమవుతున్నారు. ఇక ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రధాన హామీల్లో రైతు కూలీలకు ఏడాదికి పన్నెండు వేలు, రాష్ట్రంలో భూమి లేని నిరుపేద కూలీలకు ఈ డబ్బులు జమ చేస్తామని చెప్పారు. డిసెంబర్ ఇరవై ఎనిమిదిన మొదటి విడతగా ఆరు వేలు చెల్లిస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇటీవల వెల్లడించారు. అయితే మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణంతో ఈ కార్యక్రమం వాయిదా పడినట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. అయితే మళ్లీ డబ్బులు ఎప్పుడు జమ చేస్తారనే దానిపై ప్రభుత్వం నుంచి క్లారిటీ రాలేదు. దీంతో ఆ డబ్బుల కోసం రైతు కూలీలు ఆశగా ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలో రైతు కూలీలకు ఇచ్చే నగదు తేదీపై కీలక అప్డేట్ వచ్చింది. జనవరి మూడున తెలంగాణ కేబినెట్ భేటీ నిర్వహించే అవకాశం ఉంది. ఈ భేటీలో రైతు భరోసా పథకంతో పాటుగా వ్యవసాయ కూలీలకు నగదు చెల్లింపుపై తుది నిర్ణయం తీసుకోనున్నారు. కేబినెట్లో చర్చించిన తర్వాత రైతు కూలీలకు ఇచ్చే నగదు జమ అమలు తేదీని ప్రకటించే అవకాశం ఉంది. వివిధ కారణాలతో రెండు లక్షల వరకు రుణమాఫీ కాని వారికి ఇటీవల సర్కార్ రెండు వేల ఏడు వందల నలభై ఏడు కోట్లు విడుదల చేసిన విషయం తెలిసిందే. ఈ నిధులు ఇంకా కొందరు రైతుల ఖాతాల్లో జమ కాలేదని తెలిసింది. వీరికి కూడా నగదు చెల్లింపులు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇక రైతు భరోసా విధి విధానాలు కూడా ఖరారు కావాల్సి ఉంది. సంక్రాంతి నుంచి పంట పెట్టుబడి సాయం అందిస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. రైతు భరోసా మార్గదర్శకాలపై రెండు రోజుల క్రితం మంత్రివర్గ ఉపసంఘం చర్చించింది. గత ప్రభుత్వం ఎకరాకు ఒక సీజన్లో ఐదు వేల చొప్పున రైతు బంధు డబ్బులు జమ చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఏడు వేల ఐదు వందల చొప్పున ఇస్తామని హామీ ఇచ్చింది. అయితే ప్రస్తుతం ఎకరాకు ఆరు వేలు ఇచ్చి క్రమంగా దీన్ని ఏడు వేల ఐదు వందలకు పెంచాలనే యోచనలో సర్కారు ఉన్నట్లు తెలుస్తుంది. మొత్తంగా ఎనభై లక్షల ఎకరాలకు రైతు భరోసా చెల్లించాల్సి వస్తుందని అంచనా వేస్తున్నారు. ఆరు వేల చొప్పున చెల్లించినా నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల వరకు అవసరం ఉంటుందని ప్రభుత్వ వర్గాలు వెల్లడిస్తున్నాయి. మంత్రివర్గ సమావేశం తర్వాత దీనిపై స్పష్టత రానుంది.